హాయ్, హలో, నమస్తే, welcome back to my channel It's my Rajadhani. ఈరోజు మేము ఇండియాలో ఉన్నాము. టూ డేస్ బ్యాక్ ఇండియాకి వచ్చాము. ఇప్పుడు మనం మా ఇంటి దేవుడు పోలకల్లు స్వామి అన్నమాట, శివుడు. సో ఇక్కడికి వచ్చాము.
ప్రతి ఒక్కరికి ఇంటి దేవుడు ఉంటారు కదా. లైక్ కొంతమందికి వెంకటేశ్వర స్వామి ఉంటారు, కొంతమందికి శివుడు ఉంటాడు, కొంతమందికి వేరే అమ్మవారు ఉంటారు. అట్లా మాకు ఈ పోలుకల్లు శివుడు అనమాట. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే పోలుకల్లు స్వామి ఇది స్వయంభూ అన్నమాట. తను స్వయంగా వెలిసినాడు అనమాట. లైక్ విగ్రహాన్ని, లైక్ ఇప్పుడు శివలింగాల్ని మనము చెక్కుతాం కదా, లైక్ ఈ టెంపుల్ ఆర్కిటెక్ట్ వాళ్ళు కానీ లేకుంటే శిల్పులు ఉంటారు, వాళ్ళు విగ్రహాలను చెక్కుతారు కదా. అలా కాకుండా ఇది ఒక ఘాటిపాట అనమాట. ఘాటిపాట అంటే మీకు ఐడియా ఉందా? లైక్ పశువుల్ని కట్టేస్తారే, ఆవుల్ని గేదెల్ని కట్టేస్తారు కదా, దాన్ని ఘాటిపాట అంటారు అనమాట. ఆ ఘాటిపాటలో వెలిసినాడు అనమాట. ఇది ఒక ఆయన కలలోకి వచ్చి శివుడు, సో నేను ఈ ఘాటిపాటలో నేను కొలువై ఉన్నాను అని చెప్పారనమాట. సో వెంటనే శివుణ్ణి ఆ ఘాటిపాటను అంతా తొలగించేసి గుడిని కట్టేసి ఇంకా ఆ ఊరి వాళ్ళు అందరూ పూజ చేయడం స్టార్ట్ చేశారు. అలా మా ఇంటి దేవుడు అనమాట ఈయన. సో యాక్చువల్గా ఈ గుడి చాలా మంచిగా ఉండింది. మా పెళ్ళైన కొత్తలో మేము ఒకసారి వెళ్ళాము. తర్వాత సెకండ్ టైం వెళ్ళేసరికి గుడిని మొత్తం రెనోవేట్ చేశారు. ఇదంతా ఇంకా కొత్తగా మీకు కనిపిస్తుంది చూడండి ఈ టెంపుల్ ఆర్కిటెక్ట్. ఇక్కడ చూడండి శివుడు ఎంత మంచిగా ఉన్నాడు. తర్వాత ఇక్కడ కూడా ఈ ఇది పెద్ద గంట ఉంది, ఇది ఎంట్రన్స్ అనమాట. మేము వెళ్ళిన రోజు యాక్చువల్గా కార్తీక మాసం లాస్ట్ రోజు వెళ్ళామన్నమాట మేము. సో అక్కడ భోజనాలు అవి కూడా పెడుతున్నారు. ఇక్కడ బయట కూడా జాతర అలా చేసుకోవడానికి ప్లేస్ చాలా ఉందన్నమాట. తిరునాళ్ళు జరిగినప్పుడు షాపులు పెట్టుకోవడానికి. తిరునాళ్ళప్పుడైతే ఇక్కడ జనాలంతా బాగా ఎక్కువ నిండిపోతారనమాట. అండ్ చాలా చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ చాలామంది ఉంటారు. లైక్ మేము అంటే ఇప్పుడు మా కుటుంబం వాళ్ళందరూ, మా వంశస్థులందరూ మాకందరికీ పోలుకల్లు శివుడే అనమాట మా ఇంటి దేవుడు. సో మా వాళ్ళ
కార్తీక మాసం కాబట్టి లాస్ట్ వారం కాబట్టి భోజనాలు పెడుతున్నారన్న.
మేము మార్నింగ్ తెల్లవారుజామునే లేచి గుడికి వెళ్ళామన్నమాట. సో మాది దర్శనం అంతా లైక్ ఎనిమిది గంటలకంతా మొత్తం అయిపోయింది. మేము రిటర్న్ వస్తున్నాము. ఆ టైంకి భోజనాలు అన్నీ వండుతున్నారనమాట. మేము కొంచెం లేట్గా వెళ్ళింటే, I mean మధ్యాహ్నం వరకు ఉండింటే భోంచేసుకుని వచ్చేవాళ్ళము. మంచిగా ఇక్కడ వచ్చేసి వీళ్ళు పప్పు చేశారనమాట, పాలకూర పప్పు చేశారు. తర్వాత సాంబార్ చేశారనమాట. ముగ్గురే ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, మంచిగా ఎక్కువ వంట చేస్తున్నారు. ఇంకా వంటకు కావాల్సిన నీళ్ళని వేడి చేసుకుంటున్నారు ఇక్కడ. సో ఇక్కడ గుళ్ళల్లో ఫుడ్ ఇక్కడ చాలా ప్రతి గుళ్ళోనూ చాలా గుళ్ళల్లోనూ అన్నదానాలు అవన్నీ చాలా ఎక్కువైనాయి.
మీ ముగ్గురే చేసేస్తున్నారా వంట?
ఒకప్పుడు కంటే ఇప్పుడు చాలా ఎక్కువ చేస్తున్నారు
మధ్యాహ్నం నుంచి పెడతారేమో కదన్నా?
మధ్యాహ్నం నుంచి పూజ అయిపోతే.
ఇండియాలో. సో అన్నదానాలకి వీటికి ఎక్కడ వెనకాడడం లేదు. ఏ టెంపుల్కి వెళ్ళినా లేకుంటే ఏ చిన్న పండగ వచ్చినా కూడా చాలా టెంపుల్స్లలోనూ భోజనాలు పెడుతున్నారు.
స్వగస్తికదే సర్వపాపముచ్యతే సర్వభూతేశ్వరాజితో భవతి తతో భూతప్రేతపిశాచబద్ధ బ్రహ్మ రాక్షసాయక్షేమదాస్యాగ్నేడాగ్నిసర్పస్యావధం తస్కరాదిజ్వరాదుపద్రవాదుపగాధమాగుం రక్షంతు యజమానగుం రక్షంతు సర్వేభ్యో మహాజనేభ్యం. అయం ముహూర్త సుముహూర్తమస్తు శ్రీ సోమేశ్వర పార్వతి గంగ చాముండేశ్వరీ దేవతాభ్యో నమః. ధ్యానావహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. హిరణ్య.
ఇక్కడ గుడి బయట కూడా చాలా ప్లేస్ ఉంది అసలు. లైక్ ఇట్లా షాప్స్ పెట్టుకోవడానికి కానీ, తిరునాళ్ళు జరిగినప్పుడు జనాలందరూ తిరగలాడడానికి కానీ అలా చాలా ప్లేస్ ఉందన్నమాట. ఇంకోటి ఈ ఊర్లో ఇంకొక గుడి కూడా ఉంది, ఇక్కడ ఎదురుకు కనిపిస్తుంది. అక్కడ సింగరయ్య తాత గుడి కూడా ఉంది. సో ఆ గుడి కూడా నెక్స్ట్ వీడియోలో ఆ గుడి యొక్క పూజారితోనే మాట్లాడి పెట్టిస్తా, మీకు మాట్లాడిచ్చాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ గుడి బయట మళ్ళీ చిన్న చిన్న గుళ్ళు కట్టించారు. ఇక్కడ సంతానదేవి గుడి అని ఉంది కదా, ఇక్కడ అమ్మవారు అనమాట. సో మేము ఇక్కడ కూడా వెళ్ళి ఇక్కడ కూడా అదే అమ్మవారి దర్శనం చేసుకున్నాము. సో అమ్మవారికి ఇక్కడ గాజులు చూడండి ఎలా వేశారు, చాలా ఎక్కువ గాజులు వేశారు. సో సంతానం లేని వారు ఎవరికైనా సరే ఈ గుడికి వెళ్ళి అమ్మవారిని తలుచుకుంటే సంతానం కలుగుతుందన్నమాట. లైక్ తర్వాత ఈ సంతానానికి సంబంధించిన పూజలు కూడా చాలా ఫ్రీగా చేస్తారు. సంతానం లేని వాళ్ళకి ఫ్రీగా పూజలు చేస్తారనమాట సింగరేణి గుడికి సంబంధించిన వాళ్ళు. నేను ఆయనతోనే మాట్లాడిచ్చాను, ఆయన మంచిగా చెప్తారనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ గంగమ్మ వారు దత్తాత్రేయ స్వామి అనమాట. మూడు తలలు ఉంటాయి ఆయన. సో ఇక్కడ చూడండి, మీరు చూస్తే మూడు తలలు కనిపిస్తున్నాయి. సో దత్తాత్రేయ స్వామి ఇక్కడ ఈ పొలుకల్లులో దత్త దత్తాత్రేయ స్వామి గుడి ఉంది కదా, అలాగే మా ఊర్లో కూడా దత్తాత్రేయ స్వామి గుడి ఉంది. అక్కడ కార్తీక మాసంలో అక్కడ కూడా మంచిగా భోజనాలు పెడతారనమాట. తర్వాత ప్రతి గుడిలోనూ మెయిన్ వినాయకుడు కంపల్సరీ ఉంటాడు. అలాగే ఇక్కడ వినాయకుడిని కూడా బయట శివ శివ గుడి ఎదురుగానే వినాయకుడిని కూడా పెట్టారనమాట. సో ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలా దేవుళ్ళని దర్శించుకోవచ్చు. శివుడినే కాదు సంతాన దేవుని దర్శించుకోవచ్చు, దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడ మంచిగా రావి చెట్టు కింద గుడి ఉందన్నమాట, చాలా బాగుంది.